TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
అయ్యా బొమ్మ ఇజ్రాయెల్ గారు, మీ బొమ్మ తిరిగి ఎమ్మెల్సీ అయ్యారు బొమ్మ ఇజ్రాయెల్ గారు. అలాగే మీ తిరుపతి లెటర్లో 15,000కు అమ్ముకుని మీరు చాలా దారుణమైన స్థితికి దిగజారారు మీరు.
పెద్దలు మహనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి గురించి ఆయన ఒక press కాన్ఫరెన్స్లో ఒక మీటింగ్లో సంబోధిస్తూ ఒక మాఫియానని సంబోధించాడు అతను మందకృష్ణ మాదిగ గారిని. అలాంటి వ్యక్తి కోసం, అలాంటి వ్యక్తిని మాట్లాడే మాటల కోసం ఆయన నుంచి ప్రజలకు ఒక సేవా దృక్పథం ఆశించడం కూడా చాలా హాస్యాస్పదంగానే ఉంటుంది.
రాష్ట్ర డిప్యూటీ సీఎం pavankalyan ను పాలేరు అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసిన వైసీపీ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్పై అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం జనసేన నేతలు విరుచుకుపడ్డారు. జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి చిక్కం భీముడు అధ్యక్షతన మంగళవారం పట్టణంలోని స్థానిక press క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, విజ్ఞత లేకుండా పవన్ కళ్యాణ్పై చౌకబారు వ్యాఖ్యలు చేసిన ఇజ్రాయెల్ గురించి మాట్లాడాలంటే సిగ్గుచేటుగా ఉందని అన్నారు. ఏదైనా మాట్లాడే ముందు నోరు సంభాళించుకుని మాట్లాడితే మంచిదని పేర్కొన్నారు. తిరుపతి లెటర్స్ 10,000కు అమ్ముకుంటున్న వ్యక్తి ఇజ్రాయెల్ అని వెల్లడించారు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగనే మాఫియా అంటూ సంబోధించిన గరుడు ఇజ్రాయెల్ అని తెలిపారు. తాను చెమటోడ్చి సంపాదించిన సొమ్ముతో అనేక రకాలుగా ప్రజాసేవ చేస్తున్న వ్యక్తి pavankalyan. మరి ఎమ్మెల్సీగా తమరు ప్రజలకు చేసిన సేవలేంటో తమరే చెప్పాలని ప్రశ్నించారు. ప్రజలకు సేవ చేయడంలోనూ అమరావతి నిర్మించడంలోనూ pavankalyan పాలేరుగానే ఉంటారు, అంతేగాని ఒకరి కోసం ఒక వ్యక్తి కోసం ఆయన పాలేరు కారని అన్నారు. చౌకబారు విమర్శలతో పరువు పోగొట్టుకుని ఎమ్మెల్సీ పదవి విలువ తగ్గించవద్దని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గండి దేవి హారికాస్వామి, ఎంపీటీసీ తాళ నర్సాయమ్మ, చిక్కాల సతీష్, పిండి గణపతి, గుండెమోగుల బాలరాజు మరియు అధిక సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
అయ్యా బొమ్మ ఇజ్రాయెల్ గారు, మీ బొమ్మ తిరిగి మీరు ఎమ్మెల్సీ అయ్యి బొమ్మ ఇజ్రాయెల్ అయ్యారు మీరు. అలాగే మా pavankalyan గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. మీరు కొంచెం మాట్లాడేటప్పుడు నోరు సంభాళించి మాట్లాడండి. అలాగే మీరు తిరుపతి లెటర్లో 15,000కు అమ్ముకున్న విషయం ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. అలాగే మీ జాతిలో పుట్టిన పద్మశ్రీ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకు ఆదర్శం. అలాంటి వ్యక్తుల్ని మేము బాగా మా కళ్యాణ్ గారు కానీ మేము కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అందరం మెచ్చుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇలాగా చేయటం అన్నది చాలా అసందర్భ ప్రేలాపనలు అయిపోయి వెళ్తున్నారు.
గౌరవనీయులు modi గారు కూడా 10 మందిలో ఉంటే పక్కకు పిలిచి మాట్లాడి అంత మహోన్నత వ్యక్తి మా pavankalyan గారు. సినిమాలు తీసిన ద్వారా వచ్చిన డబ్బుని పేదలకి, పేద కౌలు రైతులకి, పేద రైతులకి, వితంతు స్త్రీలకి అందరికీ పంచిపెట్టిన గొప్ప వ్యక్తి మా pavankalyan గారు. అలాంటి వ్యక్తిని మీరు వేరే స్థాయిలో సంభవించడం మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. మీరు అలాంటి సంభాషణలు మాట్లాడటం మానేసి పేద ప్రజలకు సాయం చేయటం అలాంటివి చేయండి. మీ ఎమ్మెల్సీ నిధులతో అభివృద్ధి చేయటం అలాంటి కార్యక్రమాలు చేయటం చేయండి. కానీ ఇలాంటి చౌకబారు విమర్శలు మీ స్థాయి తగ్గించుకోకండి. ఎమ్మెల్సీ పదవికున్న పరువు తీయకండి ఆ పదవికి. జై జనసేన, జై pavankalyan గారు.
బొమ్మి ఇజ్రాయిల్ గారు pavankalyan గారిపై చేసిన చౌకబారు విమర్శల కోసం మాట్లాడుకోవడం, బొమ్మి ఇజ్రాయిల్ గారి ప్రస్తావన తేవడం కోసం చాలా సిగ్గుగా ఉంది. ఎందుకంటే పెద్దలు మహనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి గురించి ఆయన ఒక press కాన్ఫరెన్స్లో, ఒక మీటింగ్లో సంబోధిస్తూ ఒక మాఫియానని సంబోధించాడు అతను మందకృష్ణ మాదిగ గారిని. అలాంటి వ్యక్తి కోసం, అలాంటి వ్యక్తిని మాట్లాడే మాటల కోసం ఆయన నుంచి ప్రజలకు ఒక సేవా దృక్పథం ఆశించడం కూడా చాలా హాస్యాస్పదంగానే ఉంటుంది. ఈవేళ pavankalyan గారు లాంటి వ్యక్తిని ఆయన చెమటోర్చి సంపాదించిన ప్రతి రూపాయి ప్రజలకు కానీ మిలిటరీకి కానీ అనేకమైన విధాలుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఎంతోమంది చేత ఆయన సేవా కార్యక్రమాలు చేయిస్తున్న వ్యక్తి pavankalyan గారు. ఆయన్ని పాలేరు అని సంబోధించడం చాలా అవమానకరం. ఆయన పాలేరే ప్రజల కోసం, రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం, అమరావతిని నిర్మించడం కోసం ఒక పాలేరుగానే ఉంటాడు ఆయన. అంతేగాని ఒకరి కోసం, ఒకరిని ఎదుగుదల కోసమో పాలేరు అవడు. ప్రజల కోసం, ఒక సామాన్యుడు ఎదుగుదల కోసం పాలేరుగా ఉంటాడు pavankalyan గారు.
గత 2-3 రోజులుగా ఇజ్రాయెల్ గారు మాట్లాడిన మాటలు అందరూ కూడా చూస్తున్నాం. ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అయ్యామని మీరు అనుకోవచ్చు అన్న. మేము ఆలోచించకుండా దేనికి ముందుకు రాలేము. మీరు మాట్లాడిన దాన్ని మేము సమాధానంగా పాలేరు అని 15 సంవత్సరాలు పాలేరు అని pavankalyan గారు మీరు మాట్లాడిన విధానానికి అయితే పాలేరు అయినా ప్రజల సేవ చేసి ప్రతి ఒక్కడు పాలేరు అయితే ఈ రోజున ఎవరికైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పాలేరులే మీ దృష్టిలోని. మందకృష్ణ మాదిగ గారు ఆయన కులం కోసం పోట్లాడుతున్న కష్టపడుతున్నాడు, ఆయన ఒక పాలేరైనా మరి మీరు అలా మాట్లాడటం బాగోలేదు. pavankalyan గారు తను కష్టపడి సంపాదించింది ప్రజలకు పెడుతున్నాడు, మీరు పెడుతున్నారా అన్న? మీరు ఏమైనా సేవలు చేశారా? అలాంటి సేవలు ఏమన్నాను ఈరోజు మేము అడుగుతున్నాం. సినిమాలు చేసుకుంటే హ్యాపీగా బ్రతకవలసిన లైఫ్ అయింది.
రాజకీయాల్లోకి రావాలి, ఇన్ని మాటలు పాడాల్సిన అవసరం అయితే ఆయనకి లేదు. కానీ ఆయన ఏదో చెయ్యాలి, ప్రజలకి సేవ చెయ్యాలి అన్న ఆలోచనతో ముందుకొచ్చారు. అలాంటి వాళ్ళు మీరు పొగడక్కర్లేదు, పొగడలేరు. మీ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఎవరు పొగడలేరు. కానీ విమర్శించే ముందు ప్రజలకు సేవ చేసే వ్యక్తుల గురించి మాట్లాడే విధానం ఎలా ఉండాలన్నది కొంచెం ఆలోచించండి. ఎందుకంటే మాట్లాడే ప్రతిదీ కూడా ప్రజలు చూస్తున్నారు, అది తీసుకోరు. ఎందుకంటే సాయం పొందుకునే వాళ్ళు కూడా అలా మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు. దయచేసి ఇంకెప్పుడు కూడా మీరు ఎవరిని కూడా పాలేలుగా పోల్చద్దు. దయచేసి అందరినీ కూడా మీరు విమర్శించాలంటే పార్టీని విమర్శించండి, ప్రజలకు ఏమి చేయట్లేదు అది అడగండి. అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు అలా మాట్లాడేసి పాలేరులతో పోలిస్తే మాత్రం ప్రజానాయకులు పాలేరుతో పోలిస్తే అది అసహ్యంగా ఉంది. అసలు ఏం బాగోలేదు. మీరు pavankalyan గారి గురించి ముఖ్యంగా మాట్లాడద్దు. ఆయన ప్రజా సేవకుడు, ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఆయన గురించి ఎప్పుడు కూడా మీరు మాట్లాడితే మాత్రం మా రియాక్షన్ ఇలాగే ఉంటుంది. మీరు దయచేసి ఇంకెప్పుడు మాట్లాడద్దు. జై జనసేన.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.